2 సంవత్సరాలకు ఒకసారి ఈ కమిటీలన్నీ కూడా మనం మహానాడుకు ముందు మనం వేసుకుంటాం, కానీ ఈసారి లేట్ అయిపోయింది. సో అందుకనే రాష్ట్ర పార్టీ కూడా త్వరగా ఈ కమిటీలు కూడా వేయమని ఆదేశించారు. సో అందుకనే మనం లాస్ట్ మంత్ అంతా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో తిరిగాం. దాని తర్వాత వర్షాలు వచ్చినాయి. మరలా ఇప్పుడు కూడా మనం పెట్టుకోబోతున్నాం. అందుకే ఈరోజు మండల కమిటీలు, మండల అనుబంధ కమిటీలు, జిల్లా కమిటీలు ఎవరిని దాంట్లో పేర్లు పంపించాలి, రాష్ట్ర పార్టీ కమిటీలో అక్కడ ఎవరి పేర్లు పంపించాలి, ఇవన్నీ కూడా మనం ఈరోజు ఫైనలైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు దాకా మనం చూస్తే ఈ 2.5-3 సంవత్సరాల్లో ఎన్నికలకు ముందు వేసిన కమిటీలు మరి సభ్యత్వ కార్యక్రమం చేసినా కానీ, సుపరిపాలనలో తొలి కార్యక్రమం కానీ, రాష్ట్ర పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమం కూడా మన రాష్ట్ర స్థాయిలో మరి నంబర్ 2 పొజిషన్ కానీ నంబర్ 3 పొజిషన్ కానీ మనం వచ్చాం. సభ్యత్వ కార్యక్రమం మనం చూసుకుంటే ఎన్నికల ముందు కుప్పం తర్వాత రెండో స్థానం గురజాల నియోజకవర్గం వచ్చిందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా సుపరిపాలనలో తొలి అడుగు మూడో స్థానం మనకి రాష్ట్ర స్థాయిలో మొన్న జరిగిన పోయిన నెల ఉన్న దాంట్లో మూడో స్థానం వచ్చింది. అదేవిధంగా ఈ కమిటీలు కూడా చూస్తే చాలా బాగా పనిచేశారు. గ్రామ కమిటీలు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జెస్ కానీ, యూనిట్ ఇన్ఛార్జెస్ కానీ, అదేవిధంగా మరి గ్రామ స్థాయిలో మన పార్టీ యంత్రాంగం అందరూ కూడా ఒక సమిష్టి నాయకత్వంతో పనిచేసి మన నియోజకవర్గానికి రాష్ట్ర స్థాయిలో పేరు తెచ్చారని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అందుకే మనందరం కూడా చూస్తే ఈరోజు సుదీర్ఘకాలంగా పదవుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. మీరందరూ కూడా ఈ సమావేశం తర్వాత భోజనం చేసిన తర్వాత ఎప్పటిలాగానే మండలాల వారిగా కూర్చొని మీరే ఈ కమిటీలన్నీ కూడా డిసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎటువంటి మరి విభేదాలకు తావు లేకుండా తప్పకుండా ఏకాభిప్రాయం. 32 సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో ఎప్పుడు మీటింగ్ పెట్టినా ఏ కమిటీలు కూడా ఏకగ్రీవంగా అయినా దక్కితే ఎలాంటి విభేదాలకు తావు లేదని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అలానే ఈసారి కూడా జరగాలి. ఇది మీకే నేను వదిలేస్తున్నాను, మీరే డిసైడ్ చేసుకోండి. నా జోక్యం, నేను అక్కడ ఆఫీసులో 3 గంటలు కూడా మీటింగ్ పెట్టాను. ఎందుకు మీటింగ్ పెట్టామంటే ఈ స్త్రీ శక్తి కార్యక్రమం మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా బ్రహ్మాండమైన మైలేజ్ వచ్చింది.
మనం 1వ తారీఖు దాదాపు 15,000 నుంచి 20,000 మంది ఒక మహిళా శక్తి మహిళలతోని మనం పిడుగురాళ్ళలోని జానపద రోడ్లో 1వ తారీఖు సాయంత్రం మనం మీటింగ్ పెట్టుకోబోతున్నాం. ఇప్పుడే హోమ్ మినిస్టర్ గారు ఫోన్ చేశారు, అనిత గారు, ఏమన్నా ప్రోగ్రాం ఫైనలైజ్ అయిందా, నేను రమ్మంటారంటే తప్పకుండా మీరు రావాలి, మీరు వస్తామంటే ఇంకా 10,000 మందిని పెంచాం, 10,000 నుంచి 20,000 మంది కూడా ఆ కార్యక్రమంలో సక్సెస్ అవుతారు. సో హోంమంత్రి గారు కూడా, అనిత గారు మనకి చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. అదేవిధంగా నంద్యాల ఎంపీ గారు బైరెడ్డి శబరి, వీళ్ళ నాన్నగారు బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు, నేను 94లో ఒకేసారి ఎమ్మెల్యేగా అయ్యాం. మరి ఒకే కమిటీలో కూడా పనిచేశాం. మన ధనంజయ రెడ్డి గారికి, నంద్యాల ధనంజయ రెడ్డి గారికి వీళ్ళ చిన్నాన్న అవుతారు శబరి గారు, శబరి గారికి ధనంజయ రెడ్డి గారు చిన్నాన్న అవుతారు. ఆమెను కూడా రమ్మన్నా కొద్దిగా ఫేవర్గా ఉందన్నారు, తప్పకుండా వస్తున్నారు. అదేవిధంగా మన నరసరావుపేట ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గొట్టిపాటి రవి గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. మీరు కూడా దీన్ని ఒక ప్రెస్టేజియస్ కార్యక్రమంగా తీసుకోవాలి. రాష్ట్రంలో మరి ఏ నియోజకవర్గాలు కూడా జరగని విధంగా మనం దాన్ని బాగా జరపాలి. ఎందుకంటే సెప్టెంబర్ 1కి ఒక చారిత్రాత్మకమైన మరి రోజు అది. అందుకని ఆ రోజు నేను పెట్టాను. సెప్టెంబర్ 1, 2013 సెప్టెంబర్ 1 ఆ రోజు రాష్ట్ర విభజన సమయంలో మరి అటు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ భావోద్వేగాలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పర్యటించాలి, ఎక్కడ ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలంటే రాష్ట్రం మొత్తం కూడా వెనక అడుగు వేసిన పరిస్థితుల్లో మనం పొందుగుల గ్రామం దాచేపల్లి మండలం ఆంధ్ర తెలంగాణ బోర్డర్ నుంచి సక్సెస్ చేసింది గురజాల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ. సో దానివల్లనే 2014లో మనం అధికారంలోకి వచ్చామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో చెప్పారు. ఈ మధ్య అసెంబ్లీ జరిగేటప్పుడు ఫిబ్రవరి 28వ తారీఖు కూడా టీడీఎల్పీ సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. అందుకని ఆ చారిత్రాత్మకమైన రోజుని గుర్తు చేసుకొని మనం ఇంకొక చారిత్రాత్మకమైన సభ మహిళా శక్తి స్త్రీ శక్తి సభను మనం పెట్టుకోవడం జరిగింది. దాన్ని మీరందరూ కూడా మరి బాధ్యతగా, మహిళలు కాబట్టి మహిళలు చూసుకుంటారని కావద్దు, మనందరం కూడా దీన్ని ఛాలెంజ్గా తీసుకొని దాన్ని సక్సెస్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ మీటింగ్ తర్వాత మీ కమిటీలు ఏదైతే మీరు కమిటీలు వేసుకుంటే మీ ఇద్దరు మరలా ఇవన్నీ కూడా మీకు బాధ్యతలు అప్పచెప్పి మనందరూ కూడా ఎలా దీన్ని సక్సెస్ చేయాలో కూడా ఒకసారి మీ అందరూ కూడా నేను చెప్పడం జరుగుతుంది. నేను మీ అందరికీ చెప్పేది, ఈ కమిటీలు ఎందుకంటే మనం డీసీ కమిటీ వేసుకున్నాం, అదేవిధంగా సొసైటీ, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్లు, ఇవన్నీ కూడా పార్టీకి విధేయులుగా ఉన్న వాళ్ళకి, పార్టీలో సీనియర్గా పనిచేసే వాళ్ళు కూడా ఈ పదవులు రాష్ట్ర పార్టీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే కొత్త కమిటీలు తీసుకుంటున్నారో మండల కమిటీలు కానీ, అనుబంధ సంస్థలు కానీ, ఈ కమిటీల ఆధ్వర్యంలో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. సర్పంచ్ ఎన్నికలు కానీ, మండలాలు ఎంపీటీసీ ఎన్నికలు, ఎంపీపీ ఎన్నికలు, జడ్పీటీసీ జిల్లా పరిషత్ ఎన్నికలు, కౌన్సిలర్స్, మున్సిపల్ చైర్మన్లు, మరి ఇవన్నీ కూడా ఎన్నికలు రాబోతున్నాయి. నేను కోరుకునేది ఒకటి, ఈ పార్టీలో అంకిత భావంతో పనిచేసిన వాళ్ళకి, ముఖ్యంగా 30 సంవత్సరాల మంచి పార్టీలో అంకిత భావంతో ఉన్న వాళ్ళకి, 19-24 మధ్య అన్ని విధాలుగా నష్టపోయిన వాళ్ళకి, పేదరికంలో ఉన్న డబ్బులు లేకపోయినా పార్టీ కండవా కప్పుకొని మెడ మీద కత్తి పెట్టిన లొంగకుండా తెలుగుదేశం పార్టీని భుజాన్ని మీద మోసిన వాళ్ళకి ఈ పదవులు రావాలనేది కూడా నా ఆకాంక్ష. దానికే నేను కూడా పనిచేస్తున్నానని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే మీరందరూ కూడా ఈ కమిటీలు ఏదో నామకే వస్తే కాకుండా, మరి ఫోన్లు చేసినప్పుడు ఫోన్లు ఎత్తకుండా ఉండేవాళ్ళు కాకుండా, ఫోన్లు ఎత్తేవాళ్ళు, మీటింగులకు వచ్చేవాళ్ళు, పార్టీకి పనిచేసేవాళ్ళు, అంకిత భావంతో ఉండేవాళ్ళు. ఇది ఎందుకంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు చాలా కీలకమైనవి కాబట్టి 100కు 100% మనం గెలవాలి. దాంట్లో పార్టీకి విధేయులైన వాళ్ళు ఈ పదవుల్లో ఉండాలని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకని మీరందరూ కూడా గ్రామ కమిటీ దగ్గర నుంచి రాష్ట్ర కమిటీ దగ్గర కూడా చాలా యాక్టివ్గా ఉండే నాయకులు, కార్యకర్తలు ఈ కమిటీల్లో మీరు ఉండండి. అంతేగాని మేమేదో ఉంటాం, మేము పని చేయం, మేము మీటింగ్లకు రాం, మేము ఫోన్ ఎత్తామంటే అది కుదరదు. మీరు తప్పకుండా పని చేయాలి. పని చేయడం నా కోసమో లేకపోతే ఇంకోటి కాదు, మీ గౌరవాన్ని పెంచడం కోసం, పార్టీ గౌరవాన్ని పెంచడం కోసం. అదేవిధంగా 19-24 మధ్య మనం ఎన్ని విధాలుగా అవమానం పడ్డామో, మన నాయకుడి కుటుంబం దగ్గర నుంచి మన కుటుంబాల మీద కూడా సోషల్ మీడియాలో ఏ విధంగా మరి అనుచిత వ్యాఖ్యలు చేశారో మనందరం చూశాం. అందుకే ఒళ్ళు బలిసిన అహంకారంతో ప్రవర్తిస్తే 151 నుంచి 11 సీట్లకు వచ్చినాయి. సో ఈరోజు పథకాలన్నీ మనం చూసాం. మరి పెన్షన్స్ దగ్గర నుంచి, అన్నా క్యాంటీన్ల దగ్గర నుంచి, తల్లికి వందనం దగ్గర నుంచి కూడా, అన్నదాత సుఖీభవ దగ్గర నుంచి, స్త్రీ శక్తి దగ్గర నుంచి, యువశక్తి దగ్గర నుంచి అనేక కార్యక్రమాలు మనం సూపర్ 6 కార్యక్రమాలు మనం అమలు చేశాం. వైసీపీ వాళ్ళు అనుకున్నారు వీళ్ళు ఏమి చేయలేరు, వీళ్ళు ఫెయిల్ అయిపోతారు, మనం రోడ్లు ఎక్కచ్చు, మనం ఇష్టారాజ్యంగా మాట్లాడొచ్చు అంటే వాళ్ళు నోళ్ళు మూసుకునే పరిస్థితికి వచ్చినాయి. సో అందుకనే ఈరోజు నిన్న కూడా విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఈ కూటమి 15 సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. ఈ కూటమిని ఎవరు కూడా విడదీయలేరని చెప్పి కూడా స్పష్టంగా ఆయన చెప్పారు. నాకు ఈ నోవాటెల్ హోటల్ దగ్గర నన్ను అవమానించి బయటికి పంపారు. అందుకని అవమానాన్ని దిగమింగుకొని అవమానాల్ని పడదలుగా మార్చుకొని ఈరోజు మనందరం కూడా అధికారంలో ఉన్నాం. కూటమి అధికారంలో ఉంటేనే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని చెప్పి కూడా నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా వైజాగ్లో చెప్పారు. కేంద్ర సహకారంతో ఆ 5 సంవత్సరాల రాక్షస పాలనలో రాష్ట్రం ఏ విధంగా ఆర్థికంగా చితికిపోయిందో దాన్ని కూడా మనం ఈరోజు ఆలోచించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. 14-19 మధ్య 100 కోట్లు శాంక్షన్ చేయాలంటే సాయంత్రకాలం ముఖ్యమంత్రి గారిని అడిగి తీసుకొచ్చేవాళ్ళు. కానీ ఈరోజు ఆర్థిక పరిస్థితి ఆ దుర్మార్గుడు చేసిన దానికి ఈరోజు ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం అయిపోయి ఆ ముఖ్యమంత్రి గారు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనం ఒకసారి చూస్తున్నాం. కాబట్టి ఒక అపారమైన అనుభవం ఉంది కాబట్టి అప్పటికి నిధుల కొరత లేకుండా కూడా మన నియోజకవర్గాలు కూడా నిధులు ఇస్తూ ఉన్నారు. దాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందుకే మనం ఏ కార్యక్రమం తీసుకున్నా మన నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన స్థానం రాష్ట్ర పార్టీలో ఉంది. మనం ఏ ప్రతిపాదనలు పంపినా కానీ అక్కడ ఆమోదిస్తున్నారంటే మనం పంపే ప్రతిపాదనలు అవి మార్కెట్ కమిటీలు అయినా, డీసీ కమిటీలు అయినా, లేకపోతే సొసైటీలు అయినా ఎందుకు ఆమోదిస్తున్నారంటే ఇక్కడ పచ్చ జెండా, మరి ఆ జెండా భుజాన మోసుకున్న వ్యక్తులకి పదవులు వచ్చాయి కాబట్టి రాష్ట్ర పార్టీ ఆమోదిస్తుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీలో ఇంకా యాక్టివ్నెస్ పెరగాలి. ఎందుకంటే అరుదైన గౌరవం ఒక తెలుగుదేశం పార్టీతోనే వస్తుంది. ఎన్ని వందల కోట్ల రూపాయల ఆస్తులున్నా మీకు ఎవరు పలకరించే వాళ్ళు ఉండరు, పక్కింటి వాళ్ళు కూడా. అదే రాజకీయాల్లో ఒక చిన్న పదవిలో ఉన్న ఒక అరుదైన గౌరవం మనకి ఈ పసుపు జెండా మనకి ఇచ్చిందన్న సంగతి కూడా మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దయచేసి అందుకే నేను మీ అందరికి కోరేది, ఎటువంటి వివాదాలకు మీరు వెళ్ళొద్దు. మీకు ఏదైనా సమస్య ఉంటే ఒకవేళ పోటీ పడితే ఒక పదవికి నా దృష్టికి తీసుకురండి. నేను అందరితో మాట్లాడి అందరికీ పదవులు వచ్చే విధంగా చాలా పదవులు ఉన్నాయి, అన్నింటిలో అడ్జస్ట్ చేసి అందరికీ సమన్యాయం చేసే బాధ్యతను మనం అందరం కూడా ఉమ్మడిగా తీసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు మీరందరూ కూడా మరి ఈ మీటింగ్ అయిన తర్వాత భోజనం చేసి 1 అవర్ తర్వాత మళ్ళీ కూర్చోండి ఇక్కడే మండలాల వారిగా. నేను కూడా ఈ లోపు అక్కడ అధికారులను కూడా రమ్మన్నాను. 1వ తారీఖు మీటింగ్ కూడా దాన్ని ఒక 1 అవర్ నేను కూడా రివ్యూ చేసి ఆ బాధ్యతలు మీకు కూడా వెళ్ళే ముందు చెప్తాను. అది ఒక ప్రపంచం, మహిళా ప్రపంచంలాగా మనం 1వ తారీఖు కార్యక్రమం 2 ఉన్నాయి. ఒకటి ఆత్మగౌరవ యాత్రకి గుర్తుగా, 2 మహిళా ప్రభంజనం మన రాష్ట్ర హోంమంత్రి గారు కూడా వస్తున్నారు కాబట్టి. పాపం ఆమె కూడా అయితే ఎన్నికలకు ముందు చాలా అసభ్యకరంగా పోస్టులు పెట్టారు. చాలాసార్లు అన్న నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు, ఎట్లగట్ల దీన్ని మీరే చూడండి అంటే చాలా సందర్భాల్లో అవమానం పెట్టారు. ఇన్ని ఇబ్బందికర పరిస్థితులు పెట్టారంటే అవి భరించలేని పరిస్థితుల్లో సోషల్ మీడియాలో మహిళల మీద, మన కుటుంబ సభ్యుల మీద పెట్టారు. మరలా మరలా ఇప్పుడు కూడా ఆ కొత్త అలవాట్లు మరలా చేసుకోవాలని కూడా చూస్తున్నారు. నేను దేన్నైనా భరిస్తాను కానీ మహిళల మీద సోషల్ మీడియాలో పెట్టినా, అసభ్యకరంగా పెట్టినా నాలుక చీరేస్తానని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరికైనా సరే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా స్పష్టంగా వైసీపీ సోషల్ మీడియాని హెచ్చరిస్తూ ఉన్నారు. రాజకీయాలు రాజకీయాలు చేయాలి రాజకీయంగా, అంతేగాని మా ఇష్టారాజ్యంగా పోస్టులు పెడతాం, మా ఇష్టారాజ్యంగా ఎదురు వాళ్ళని అవమానిస్తామంటే దానికి తగ్గ మూల్యం మీరు చెల్లించాల్సిన పరిస్థితులు వస్తాయన్న సంగతి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, తక్కువ సమయాల్లో మరి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించిన చాలా పెద్ద ఎత్తున వచ్చిన గురజాల నియోజకవర్గం పసుపు సైనికులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం.